చూడాల్సి ఉంది. అన్న రామకృష్ణారెడ్డి అన్న, మేమంతా కూడా నీ వెనక ఖచ్చితంగా ఉంటామన్నా. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల కూటమి, అలాగే మన మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి లక్ష్మణ గారిని కూడా సన్మానించవలసిందిగా లోకేష్ వీరారెడ్డి కోరుచున్నాము. గారిని కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. నారాయణ గారు కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. నరసింహన్న గారు కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నాము. Super super super. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఈరోజు సభ ముఖ్య ఉద్దేశం పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా
వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ అంటే ఒక కష్టపడే వ్యక్తి. ఎందుకంటే ఆయన ఎన్ని అవమానాలు భరించినా తట్టుకుని ఈ రోజు ఈ ఇరవై ఒక్క సీట్లు సాధించి ఈ రోజు ఒక ఏపీ ఆంధ్రప్రదేశ్ లో కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడంటే అది ఆయనకే సాటి. మనం అందరం ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆయన అడుగు జాడల్లో నడిచి మనము మన రాష్ట్రాన్ని అభివృద్ధి
అన్న భోజనాలు ఇక్కడ భోజనాలు
ఇక్కడ కోసిగి మండలం కోసిగి టౌన్లో మార్కండేయ కళ్యాణ మంటపంలో ఏర్పాటు చేయడం జరిగింది.
జనసేన కార్యకర్తలు నాయకులందరూ కూడా.
ఈ సభ ఈరోజు నియోజకవర్గం నియోజకవర్గంలోని నాలుగు మండలాల జనసేన నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ ఆయన కృషిని నేను అభినందిస్తున్నాను. ఇకపోతే మేము ఇప్పుడు ఇప్పుడే మేము వన క్లీన్ అండ్ గ్రీన్లో భాగంగా మేము చెట్లు నాటే కార్యక్రమం కూడా మొదలు పెడతాం.
అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్న వాళ్ళైతేనేమి, తలసీమియా వ్యాధితో ఇబ్బంది పడుతున్న పిల్లలైతేనేమి, అలాగే గర్భిణీ స్త్రీలకు, అలాగే క్యాన్సర్ పేషెంట్లకి, వివిధ రకాల రోగాల వాళ్లకు రక్తదానం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మాకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఈ మేము తీసుకెళ్లిన ఈ బ్లడ్ ని తలసీమియా పిల్లలకి, అలాగే ఎవరైతే బ్లడ్ లేకుండా ఇబ్బంది పడే వాళ్ళందరికీ వీళ్ళ పేర్ల మీద ఖచ్చితంగా అందజేసే విధంగా మేము కృషి చేస్తామని మేము తెలియజేస్తున్నాం.